పౌర్ణమి పర్వదినాలు పురస్కరించుకొని మార్కాపురం పట్టణంలో వెలిసిన మన నెహ్రూ బజార్లో శ్రీ షిర్డీ సాయిబాబా మందిరము, ఆ కార్యక్రమంలో భాగంగా మనం ఇంటింట హారతి కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నాం. ఈ హారతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెండవ రోజు సుగ్రీవు గురునాథం గారి స్వగృహం నందు మన బాబా మందిరం తరఫున రెండో రోజు మనం హారతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. హారతి అన్ని హారతుల కల్లా అత్యంత భక్తి శ్రద్ధలతో కూడిన ప్రసిద్ధమైనది. ఈ హారతి ఎక్కడ జరిగినా కూడా ఆ హారతితో ఎక్కడున్న పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి ఆ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో ఎటువంటి బాధలన్నీ నివారణ ఆనందంగా ఉండే. ఇప్పుడు పారాయణం చేసుకుందాం. ఉటా పాండురంగ ప్రభాత సమయోపాటలాం వైష్ణవాంచ మేళ గరుడ పారిదాటలాం. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ఈ యొక్క తుకారాం గారు బాబా గారిని సాక్షాత్తు పాండురంగడుగా ప్రార్థిస్తూ, పాండురంగ నీవే బాబావు, నీవే పాండురంగడివి అనే భావనతోటి పాండురంగ నిదురులయ్యి తెల్లవారింది, ప్రభాత సమయం అయిపోయింది, సూర్యోదయం అయిపోయింది, మీరు నిద్రలేచి మాలాంటి భక్తులకు మీ దర్శనం మాకు కలిగించు. మీ దర్శనానికి ఎవరున్నారు అంటే వైష్ణవాంచ మేళా గరుడ పారిధాటల, అంటే వైష్ణవ బృందము, అదేవిధంగా గరుడ బృందము అందరూ కూడా, అంటే దేవాది దేవతలందరూ కూడా మీ దర్శనం కోసం వేచి ఉన్నారు. అంటే మనం ఒక ప్రశ్న అడగవచ్చు, బాబా నిద్రలేయటానికి దేవాది దేవతల దర్శనం అడగడం ఏంటని. అంటే దాంట్లో ఉన్న అంతరార్థం ఏంటంటే ఇక్కడ బాబా గారిని పాండురంగడుగా మనము ఇక్కడ కొలుస్తూ ప్రార్థిస్తూ పాండురంగడుగా బాబా గారిని పిలవడం జరిగింది. ఎందుకంటే మనకు బాబా జీవిత చరిత్రలో మనకు తెలుసు, గౌలీబువా అనే ఒక తొంభై ఐదు సంవత్సరాల భక్తుడు ప్రతి సంవత్సరం కూడా మూడు వందల మైళ్ళు ఈ యొక్క పండరీపురం నుంచి షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసుకునేవాడు. కారణం ఏంటంటే బాబా గారు సాక్షాత్తు పండరీనాథుడు గారు. అదేవిధంగా బాబా గారు ఒక డాక్టర్కు, ఒక భద్ర మద్రాసు భజన బృందం వారికి శ్రీరామచంద్రుడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా ఈ యొక్క నిమోన్కర్కు మారుతిగా దర్శనమిచ్చాడు, గులవాన్ మహారాజుకు దత్తుడిగా దర్శనమిచ్చాడు. అదేవిధంగా నానాసాహెబ్ చందోర్కర్కు తద్విత్ ప్రణీత్ ప్రాతైన అనే ఒక అద్భుతమైన భగవద్గీత శ్లోకం చెప్పి శ్రీకృష్ణ పరమాత్మగా దర్శనమిచ్చాడు. రేగేకు శ్రీమన్నారాయణగా దర్శనమిచ్చాడు. సప్నేత్కర్కు పాండురంగడిగా దర్శనమిచ్చాడు. బలరాం దురంధర్కు విఠలుడిగా దర్శనమిచ్చాడు. ఈ విధంగా ఏంటంటే బాబా అనేక రూపాలలో అనేక రూపాల్లో బాబా దర్శనమిచ్చాడు. అంటే ఇక్కడ బాబాను మనము ఏ రకంగా కొలుస్తున్నామంటే సాక్షాత్తు బాబా గారు దత్తుని యొక్క అవతారము, దత్త అవతారము. మన మనం కొలవడం కూడా అదేవిధంగా చెప్పడం కూడా ఏంటంటే బాబాగారు సాక్షాత్తు దత్తుని యొక్క అవతారం కాబట్టి ఆ యొక్క బ్రహ్మ రూపము, విష్ణు రూపము, శివుని రూపము, మేఘశ్యాముడికి శివుడిగా దర్శనమిచ్చాడు. శివుని రూపము అనేక రూపాలలో బాబా మనకు దర్శనమిస్తున్నాడు అని చెప్పి ఇక్కడ చెప్పుకుంటూ, అలాంటి ఓ బాబా, ఓ పాండురంగ, మీరు ప్రభాత సమయమైంది, తెల్లవారింది, మీరు లేవండి, మీకోసం ఈ యొక్క గరుడ, ఈ యొక్క గరుడు, అదేవిధంగా వైష్ణవ సముదాయము, అదేవిధంగా భక్త బృందము మేమంతా వేచి ఉన్నాం, మీ దర్శనం కోసం వేచి ఉన్నాము, మీరు లేవండి బాబా అని ఇక్కడ మనం సంబోధించుకుంటున్నాం. గరుడా పారా పాసుని మహా ద్వారా పర్యంత సురవారాంచి మాంది ఊపి జోడుని హాతో. కాబట్టి ఇందాక మనం చెప్పినట్టుగా గరుడ స్తంభం నుండి, గరుడ స్తంభం నుండి అంటే ఇది మనం ఎక్కడ దీన్ని ఉచ్చరిస్తామంటే ఈ యొక్క వైష్ణవ సంప్రదాయం ప్రకారం మహావిష్ణువు దగ్గర ఈ గరుడ స్తంభము మహాద్వారం అని చెప్పి చెప్తాం. అంటే ఇక్కడ మనం బాబా గారిని విఠలుడిగా భావించి, మనము విఠలుడిగా భావించి పూజిస్తున్నాం కాబట్టి ఆ గరుడ స్తంభం నుండి మహాద్వారం వరకు దేవతలందరూ కూడా దేవతలందరూ కూడా చేతులు జోడించి మీ దర్శనానికి వేచి ఉన్నారు బాబా, మీ దర్శనానికి వేచి ఉన్నారు. కాబట్టి మీరు వచ్చి మాకు దర్శనం ఇవ్వండి అని ఇక్కడ మనము ప్రార్థిస్తున్నాం. అంటే ఇక్కడ మనకు ఒక అంటే ఈ యొక్క శ్రీమన్నారాయణ కథలో కూడా ఒక ఉదాహరణ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రేగే ఉన్నాడు. రేగే పరమ శివనారాయణ శ్రీమన్నారాయణ భక్తుడు, అంటే మహావిష్ణువు భక్తుడు, మహావిష్ణువు పరమ భక్తుడు రేగే. అలాంటి మహావిష్ణువే ఒకసారి రేగేకు స్వప్నంలో కనిపించి రేగే చేయి పట్టుకొని ఆయన్ను ఆకాశంలో తీసుకుని వచ్చి స్వప్నంలో బాబా దగ్గరికి, ద్వారకామాయి దగ్గర తీసుకెళ్ళి బాబా దగ్గర కూర్చోబెట్టి ఈయనే నీ గురువు, ఈయనే నీ గురువు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సాక్షాత్తు మహావిష్ణువే రేగేను బాబా దగ్గర తీసుకొచ్చి ఈయనే నీ గురువు అని చెప్పాడు. అంటే మహావిష్ణువే బాబా చూపడం జరిగింది. అదేవిధంగా అమీదాస్ మెహతా ఉన్నాడు. అమీదాస్ మెహతా అనేతను మన పత్తినారాయణరావు కన్నా అంటే హేమాద్రి పంత్ కన్నా ముందే బాబా జీవిత చరిత్ర పుస్తకం రాశాడు. ఆయన మనం చదివే బాబా పుస్తకం కన్నా ముందే రాశాడు. ఎవరు రాశారు? అమీదాస్ మెహతా. ఆయన బాబా జీవిత చరిత్ర రాశాడు. ఆయన పరమ శ్రీకృష్ణ భక్తుడు, పరమ శ్రీకృష్ణ భక్తుడు. ప్రతిరోజు ఇంట్లో కృష్ణుడి యొక్క పటం ఉంటుంది. కృష్ణుడి యొక్క పటం ఉంటే ప్రతిరోజు కృష్ణుని ఓ ద్వారకాధీశ, ఓ ద్వారకాధీశ, ఓ ద్వారకాధీశ అని ప్రతిరోజు కృష్ణుని ప్రార్థించేవాడు.
అలాంటిది ఒకసారి ఏమైందంటే ఆ కృష్ణుడు ఆయన బాబా కనిపించేవాడు. ఎన్నిసార్లు చూసినా కృష్ణుడి రూపంలో బాబా కనిపించేవాడు. ఇదేంటబ్బా, నేను కృష్ణుడి పటంలో కృష్ణుడిని ప్రార్థిస్తే బాబా కనిపిస్తున్నాడే అనుకొని తర్వాత బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత బాబా అనుగ్రహం జరిగింది. అదే ఒకసారి ఆయనకు జ్వరం వచ్చి నూట రెండు డిగ్రీలు జ్వరం వచ్చి చనిపోయే పరిస్థితులలో ఉండి బాబాని ప్రార్థిస్తే ఎక్కడో ఉన్న షిరిడీలో ఉన్న బాబా ఆ రోజు అతనికి ఇక్కడ గుజరాత్ ఆయన ఉండేది. గుజరాత్లో బాబా గారు ఆయనకు దర్శనమిచ్చి ఆ యొక్క జ్వరం నుంచి కాపాడి చావు బతుకు నుంచి బాబా కాపాడతాడు. ఏది ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా వచ్చి కాపాడతాడు. అంటే ఆయన.